యశోగురుల జతకు అవరుల సంరక్షణ జరుగు అవరుల జతకు తమ ఆనంద సంరక్షణ జరుగుయే

utque de lacrimis দরদী দয়াবান আল্লাহ তাআলা আমাদের এই সুন্দর অনুষ্ঠানের আয়োজন করাকে সাহায্য করার জন্য এখানে উপস্থিত এই সুন্দর্যের কারণ ও উদ্যোক্তা সকলকে উপস্থিত আছেন। 아마도로어메곡가하는차프라시고 아마대로, 어메가가 못하는 게 차프라를, 차어고 차프라를 빚어내고, 고차고

దేశీయ రాష్ట్ర ప్రభుత్వాల నుండి శుభాకాంక్షలు అల్లా జొంకే తారమొదరు మన శ్రోతలందరికీ శుభోదయం ఇస్తాను సనమల అబలాను మొన్నేటి జనరల్స్ కునే అబలాడికి తారమొదరు